హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి బిర్యానీ. బిర్యానీ అంటే మీరు అనుకునే బిర్యానీ కాదండోయ్, veg biryani. Same non veg biryani లాగానే ఉంటుంది. ఒకసారి నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి. దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంది కదా. అయితే లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. రైతా కాంబినేషన్లో ఈ బిర్యానీ తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఎందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను ఇలా ఒక క్యారెట్ని, ఒక మూడు పచ్చిమిర్చిని, ఒక ఐదారు బీన్స్ని, రెండు ఆలుగడ్డల్ని, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనాను, ఒక టమాటాను తీసుకున్నాను. కావాలంటే మీరు క్యాలీఫ్లవర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని మిల్ మేకర్, అలాగే కొన్ని పచ్చి బఠానీలను తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇలా కూరగాయ ముక్కల్ని కట్ చేసుకొని బఠానీ అండ్ మిల్ మేకర్ని వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ రైస్ని కూడా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం దేంట్లోనైతే దమ్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెను తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ని వేసుకుందాం. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనాని, అలాగే క్యారెట్ ముక్కలని, ఆలు ముక్కలని కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న కూరగాయలలో ఆలు అండ్ క్యారెట్ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందుగానే వీటిని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి బఠానీలని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత బీన్స్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఈ బిర్యానీలో వెజిటేబుల్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత మనం దమ్ చేసుకున్నప్పుడు పూర్తిగా ఉడికిపోతాయి. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటూనే దానికి ప్యారలర్గా ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పక్కన స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆ తర్వాత బగారా మసాలాలను వేసుకున్నాను.
తగినంత ఉప్పు వేసుకున్నాను. తగినంత అంటే మనం టేస్ట్ చేస్తే సాల్టీగా ఉండాలి, అప్పుడే బిర్యానీలో ఉప్పు సరిపోతుంది. అలాగే కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకున్నాను. ఈలోపు ఈ కూరగాయలన్నీ బాగా మగ్గిపోతాయి ఆయిల్లో. ఆ తర్వాత లాస్ట్లో టమాటో మరియు మిల్ మేకర్ను కూడా యాడ్ చేసుకుందాం. ఇలా మిల్ మేకర్లోని వాటర్ అంతా పిండుకొని వేసుకోవాలి. ఈ మిల్ మేకర్ అనేది త్వరగా ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఈ వెజ్జీస్ అన్నీ కుక్ అయిన తర్వాత మనకు సరిపడా నేనైతే ఒక స్పూన్ దాకా కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. తర్వాత బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కారం కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం పెరుగును యాడ్ చేసుకోవాలి. హైలో పెట్టుకొని యాడ్ చేసుకోవడం వల్ల పెరుగు అనేది విరిగిపోతుంది. సో యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఈలోపు అన్నం వండడానికి పెట్టిన వాటర్ అనేవి మరుగుతూ ఉంటాయి. ఇలా మరుగుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసుకొని అన్నం అనేది వండుకోవాలి. ఈ రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. అంటే ఇలా వేళ్ళ మధ్యలో నలిపినప్పుడు మెత్తగా ఉండాలి, విరిగిపోకూడదు. సో గమనించగలరు. ఆ తర్వాత ఈ కర్రీ పైన వేసుకొని దమ్ చేసుకోవడమే. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత దానిపైన కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఎయిర్ అనేది బయటికి పోకుండా బరువును పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకుందాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దమ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అన్నం అనేది బాగా మగ్గిపోతుంది. చూసారా, సో ఇలా దమ్ చేసుకొని చేసుకొని ఆ తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయండి. చూసారా ఎంత బాగుందో? ఎలాంటి కలర్స్ కూడా వేయనవసరం లేదు, బిర్యానీ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఏ నాన్ వెజ్ బిర్యానీల జోలికి కూడా పోరు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.